ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఫైజాబాద్లో అయోధ్య రామ మందిర గుడి కడితే అక్కడనే భారతీయ జనతా పార్టీకి భారీ ఎదురుదెబ్బ పడింది. వారణాసిలో ఒకటి రెండు చోట్ల ఆల్మోస్ట్ సెకండ్ ప్లేస్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రావడం జరిగింది. ఒక విధంగా ఒక టెన్షన్ వాతావరణం కనిపించింది, వారణాసి ఏం జరగబోతుందని చెప్పేసి. ఆఖరికి అమేధీలో రాహుల్ గాంధీ గతంలో ఓడిపోతే ఈసారి అమేధీలో అసలు పార్టీ అంటే కుటుంబానికి సంబంధం లేనటువంటి వ్యక్తి ఈసారి గెలవడం జరిగింది. సో ఇవన్నీ కూడా చర్చలోకి రావాల్సినటువంటి అంశాలే. What I'm saying, ఒక్క ఉత్తరప్రదేశ్ ఓటరు ఈరోజు దేశ రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టించారా? భారతీయ జనతా పార్టీ చరిష్మా నిజానికి నాలుగు వందలు ఈసారి ఖచ్చితంగా అన్నటువంటి ఆ చరిష్మా ప్రచారాన్ని యూపీలో ఏమైనా దింపే దింపడానికి అడుగులు పడ్డాయి అనుకోవాలా? ఇంకొకటి, ఇక్కడ అఖిలేష్ యాదవ్ చరిష్మా వర్సెస్ యోగి ఆదిత్యనాథ్ చరిష్మా, ఈ ఎన్నికలు మాత్రం ఇద్దరి మధ్యలో ఒక బోటాబోటీని పెంచిందని చెప్పడానికి ఎంతవరకు ఆస్కారం ఉందనుకోవాలి?
రాజకీయాలు అనేది మనకు తెలుసు కదండి, ఎప్పుడూ డైనమిక్గా ఉంటాయి. ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండదండి. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ వాళ్ళకు కూడా ఒక రకమైనటువంటి చిన్నపాటి వార్నింగ్ ఇచ్చినట్టు ఈసారి ఓటర్లు. ఇప్పుడు రామ మందిరం అనేటువంటిది ఐదు వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్యను పరిష్కరించడం అనేటువంటిది మనందరం కూడా బీజేపీని అభినందించాల్సిందే. కానీ అది ఎన్నికలకు పనికొచ్చేటువంటి అంశంగా వాళ్ళకి కనిపించలేదు. ఎందుకంటే అయోధ్యలోనే స్వయంగా వాళ్ళు ఇదవటం అనేటువంటిది. ప్రజలు మీరు మంచి చేసినప్పుడు ఓకే అంటారు, లేనప్పుడు కొంత మీకు ఇప్పుడు చెప్పినట్టుగా తీర్పు చెప్పేంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, మీరు అనుకున్నట్టుగా అంతా బాగాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇండైరెక్ట్గా ఫస్ట్ వార్నింగ్ బెల్ ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. తర్వాత మీరు అన్నటువంటి యూపీ, అదే చెప్తున్నాను, యూపీలో మనం చాలాసార్లు చూసాం, అయిపోయింది ఈ పార్టీ పని అయిపోయింది అన్నప్పుడు మాయావతి దగ్గర నుంచి మిగతా అనేక సందర్భాల్లో మళ్ళీ వాళ్ళు పైకి లేవటం, అలాగే ములాయం సింగ్ యాదవ్ పార్టీ అయిపోయింది అనుకుంటే వాళ్ళు రివైవ్ అవ్వటం, ఇది రాజకీయాల్లో సర్వసాధారణం.
అవును అవును
అందుకని మనం అంతా జయించేసాం, అన్ని ప్రాంతాలని మనకు జయించేసాం, ఎదురు లేదు అనేటువంటి ఆలోచన వచ్చిన ప్రతిసారి ప్రజలు కొంచెం అట్లాగా మారుస్తూ ఉంటారు. సో అదే ఈసారి సో అలాంటి ఫస్ట్ వార్నింగ్ బెల్ అనేటువంటిది బీజేపీకి మీరు అనుకున్నట్టుగా అంత ఇప్పుడు చూడండి, విచిత్రంగా ఒక్క సర్వే సంస్థ కూడా మూడు వందల యాభై తక్కువ ఎవరికి ఇవ్వాల.
ముప్పై తొమ్మిదికో పదకొండుకో ఆపుతారు. అవును.
జాతీయ సర్వే సంస్థలన్నీ కూడా, ఈవెన్ ప్రశాంత్ కిషోర్ కూడా పోయినసారి కంటే వీళ్ళ రికార్డు మెరుగుపరుచుకుంటారే తప్పితే మూడు వందల మూడు కంటే పెంచుకుంటారు స్వయంగా బీజేపీ కానీ తగ్గదని చెప్పేసి అన్నటువంటి సందర్భంలో రెండు వందల నలభైకే పరిమితం అయింది అన్నప్పుడు ఏంటంటే అంతా బాగుందనేటువంటి దానికంటే కూడా ఇంటర్నల్గా ఖచ్చితంగా కిరణ్ గారు కూడా దాన్ని ఒప్పుకుంటారు,
బట్ రవికిరణ్ గారు వాస్తవమే, రెండు వందల నలభై ఒక రికార్డు మీరు సృష్టించారు. బట్ ఒక ఫస్ట్ వార్నింగ్ బెల్ ఏమైనా మోగింది అనుకోవచ్చా?
శ్రీకాంత్ గారు,
సమీక్ష అయితే చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇంటర్నల్గా అయినా సరే సమీక్షించుకుంటారు.
ఒకవేళ సమీక్ష జరిగితే ఏ ఏ అంశాలు మీరు ఈ సమీక్షలో తీసుకొచ్చుకుంటారు?
చౌదరి
మరి ముఖ్యంగా ఇందాక ఫైజాబాద్లో ఎక్కువ ముస్లిం ఓటు బ్యాంకే మీ మీద తీవ్ర ప్రభావం చూపించింది,
చౌదరి గారు మాట్లాడుతూ అంటున్నారు.
శ్రీకాంత్ గారు
రిజర్వేషన్ల అంశం ఇబ్బంది పెట్టింది అన్నది. శ్రీనివాస్ చౌదరి గారు, okay, yeah I will come back to Sri Srinivas Chowdary గారు, వస్తాను ఈ పాయింట్ తర్వాత మీ దగ్గరకు వస్తాను.
శ్రీకాంత్ గారు ఏదో మీదేదో జూన్ ప్రాబ్లం వచ్చి కట్ అయింది కదా, మళ్ళీ వస్తే కదా బాగుంది.
ఎస్ ఎస్ వస్తాను, మీ దగ్గరకు వస్తాను. ఈ పాయింట్ రవికిరణ్ గారు ఆన్సర్ చెప్తే బాగుంటుంది.
ఓకే ఓకే ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా మనం చూసుకుంటే ఇప్పుడు నార్త్ ఇండియాలోనే క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఉన్నాయి. మధ్యప్రదేశ్ కానీ, ఉత్తరాఖండ్ కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, లేకపోతే జార్ఖండ్ కానీ, ఇలా క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఉన్నాయి. అలాగే ఈస్ట్లో కూడా క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఉన్నాయి. ఉదాహరణకి ఒరిస్సా, అలాగే నార్త్ ఈస్ట్లో అస్సాము, ఇలా చేసాం. అలాగే దక్షిణాది కూడా క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. అలాగే గణనీయంగా కర్ణాటకలో కూడా వచ్చాయి. అలాగే వెస్ట్లో కూడా ఉన్నాయి, ఇది గుజరాత్ లాంటి. సో అలాగే నాలుగు రాష్ట్రాలు ఎన్నికలు జరిగినాయి. నాలుగు రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్రాలు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఒరిస్సా రాష్ట్రంలో ఆ ఒరిస్సా రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీ ఫుల్ మెజారిటీతో ప్రభుత్వాన్ని భారతీయ జనతా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాబోతున్నారు. అరుణాచల్ ప్రదేశ్ వరుసగా మూడోసారి, సిక్కిం ఎన్డీఏ కూటమి, అలాగే ఆంధ్రప్రదేశ్. సో ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారికి ప్రజల ఆదరణ ఎక్కడా తగ్గలేదు. అయితే మీరన్నట్టు కొన్ని పాకెట్స్ లో కొంత ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్లో కొంత ప్రాంతీయంగా కొన్ని కొన్ని ఇబ్బందులైనవి, అవి మేము సమీక్షించుకుంటున్నాం. ఏ రకంగా ఎలాగా గండిపడింది, ఏ రకంగా ఎక్కడ మనం తప్పుపడ్డాం, ఎక్కడ పొరపాట్లు చేశాం అనేది సమీక్షించుకుంటున్నాం. అది రమి ఇవాళ కూడా యోగి ఆదిత్యనాథ్ గారు వాళ్ళ యొక్క మంత్రిమండలితో కూర్చొని దాన్ని సమీక్షిస్తున్నారు. దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం కంపల్సరీగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో యూపీలోనే మాకు డెబ్బై రెండు డెబ్బై మూడు వచ్చాయి అవుట్ ఆఫ్ ఎయిటీ. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తగ్గాయి, అరవై నాలుగుకి వచ్చాం. ఇప్పుడు మరీ తగ్గిపోయింది, ఒక ముప్పై నలభై సీట్లు గండి అక్కడ పడిపోయింది.
అవును.
సో అది ఎందుకు జరిగింది అనే దాని మీద పూర్తిగా సమీక్షించుకోవాలి. అయితే మీరు అన్నటువంటి అయోధ్య అయి మనకు ఎలాగైతే ఆ సికింద్రాబాద్ మీరు పార్లమెంట్ తీసుకుంటే ఒక ఆరేడు అసెంబ్లీలు కలిపి ఉంటాయి కదా, అలాగే ఆ అయోధ్య అది ఫరీదాబాద్ పార్లమెంట్ లో ఐదారు అసెంబ్లీలు కలిపి ఒక సెగ్మెంట్. దానిలో అయోధ్య అనేది ఒక సెగ్మెంట్, ఒక అసెంబ్లీ సెగ్మెంట్. ఆ అయోధ్య అసెంబ్లీ సెగ్మెంట్ లో అత్యధిక ఓట్లు మాకే వచ్చి భారతీయ జనతా పార్టీకి వచ్చి, బట్ రిమైనింగ్ సెగ్మెంట్స్ లో సమాజ్వాదీ పార్టీకి వెళ్ళాయి. సో ఆ రిమైనింగ్ సమాజ్వాదీ పార్టీకి వెళ్ళటం వల్ల ఓవరాల్ గా ఫరీదాబాద్ పార్లమెంట్ మేము కోల్పోవడం జరిగింది. అంతేకాని ఇప్పుడు ఎలా భ్రమ కల్పిస్తున్నారంటే అయోధ్య ఒక పార్లమెంట్ అన్నట్టుగా మొత్తం అదంతా కలిపేసి దాంట్లోనే మొత్తం ఓడిపోయి అన్నట్టుగా ప్రొజెక్షన్ సోషల్ మీడియా మా వ్యతిరేక వర్గాలు ప్రొజెక్ట్ చేస్తుంది. వాస్తవం ఇది. మనకున్నటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ లో ఐదో నాలుగో ఏడో అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. దానిలో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ అయోధ్య. సో అయోధ్యలోనే మాకు మెజార్టీ కాంటే నెట్ లో ఉంది, ఎవరన్నా చూసుకోండి. సో తప్పనిసరిగా దాన్ని సమీక్షించుకుంటాం. సమీక్షించుకొని ముందుకు వెళ్ళ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఉంది శ్రీకాంత్ గారు.
Yeah, welcome back to Srinivas Chowdary garu. Hope it's good now. Srinivas Chowdary garu, మీ పాత్ర చాలా కీలకం మీ పాత్ర చాలా కీలకం.
ఎస్ శ్రీకాంత్
ఇందాక నేను అడిగిన ప్రశ్నే మన చర్చ మొదట్లో వచ్చింది. I think మీకు ఏదో సిగ్నల్ ఇష్యూ వచ్చినట్టుంది.
శ్రీకాంత్ గారు, సార్వత్రిక ఎన్నికల్లో
దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశ